ఆ ప్రాంతంలో ఒకప్పుడు పార్టీకి నాయకుడే లేడు, ఉన్నా కూడా లేనట్టుగానే వ్యవహరించేవారు. అలాంటి చోట ఇప్పుడు లీడర్షిప్ కోసం నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతున్నారంట ఇద్దరు నాయకులు. పెత్తనం కోసం ఒకరు చూస్తూ ఉంటే పట్టు కోసం మరొకరు ప్రయత్నిస్తున్నట్టు టాక్ నడుస్తోంది. ఎన్నికల ముందు ఏకతాటిపై నిలిచి పోరాడిన నాయకులు అధికారంలోకొచ్చి 8 నెలలు కావస్తున్నా ఒక్కసారి కూడా ఏకతాటిపై కనబడలేదంటే ఆధిపత్య పోరు ఏ స్థాయికి చేరుకుందో అర్థమవుతుంది. ప్రతిపక్ష పార్టీకి కంచుకోట లాంటి ఆ ప్రాంతంలో కలిసి పనిచేస్తే మేలు జరుగుతుంది, కానీ కుమ్ములాడుకుంటే అంతే సంగతులు అని సొంత పార్టీ నాయకులు కార్యకర్తలు దిగులు పడుతున్నారంట. పులిగడ్డ పులివెందులలో పసుపు పార్టీలో అసలేం జరుగుతోంది? ఆ జెండా చాటున లీడర్లు ఏం చేస్తున్నారు? ఏం చేయాలని ప్రయత్నిస్తున్నారు? ఈ స్టోరీ చూడండి.
పులివెందుల నియోజకవర్గం వైసీపీ కుటుంబానికి కంచుకోట. దశాబ్దాలుగా ఎమ్మెల్యేలు మొదలుకొని ఊరూరా స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ కుటుంబానికి విధేయులే. చాలా కాలంగా అక్కడ పట్టు సాధించడం కోసం టీడీపీ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అవి ఫలించలేదు. వైఎస్ కుటుంబంపై సుదీర్ఘకాలం పోరాటం చేసిన సతీష్ రెడ్డి తన పంతా మార్చుకున్నారు. పులినోట్లో తలపెట్టి పోరాడుతున్న తనకు అధినేత అండదండలు లేవనే అనుమానంతో సతీష్ రెడ్డి చివరకు తన ప్రత్యర్థి పార్టీలోనే చేరిపోయారు. ఖాళీ అయిన ఆ స్థానాన్ని భర్తీ చేయటం కోసం మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి లీడర్గా ఎదిగారు. 2014లో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థల కోటాలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీటెక్ రవి గెలిచారు. కడప జిల్లాలో 39 ఏళ్లుగా సాగుతున్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్రెడ్డి కుటుంబ విజయ పరంపరకు తెలుగుదేశం పార్టీ తెరదించింది. కడప స్థానిక సంస్థల నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వైఎస్ వివేకానందరెడ్డిపై బీటెక్ రవి 34 ఓట్ల స్వల్ప ఆధిక్యంతో గెలుపొందారు. వైఎస్ రాజశేఖర్రెడ్డి సోదరుడు వివేకానందరెడ్డి ఓటమి వైఎస్ కుటుంబ సభ్యుల కంచుకోటలో మొదటి ఓటమిగా నిలిచింది. వైఎస్ రాజశేఖర్రెడ్డి సోదరుడిపై పులివెందుల నియోజకవర్గానికి చెందిన టీడీపీ నేత ఎన్నికల్లో గెలవటం అదే మొదటిసారి. మరోవైపు వైఎస్ రాజశేఖర్రెడ్డి సతీమణి వైఎస్ విజయమ్మ 2014 సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయినా అది విశాఖపట్నంలోనే. కానీ కడపలోనే వైఎస్ వివేకానందరెడ్డి ఓటమి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల రాజకీయ వర్గాల్లో సర్వత్రా దిగ్భ్రాంతికి గురిచేసింది. అప్పట్లో టీడీపీ నాయకులు ఐక్యంగా పోరాడి వ్యూహాత్మకంగా అడుగులు వేయటం వల్లే వైఎస్ఆర్సీపీ కంచుకోటలో టీడీపీ గెలిచింది. కడప గడ్డపై టీడీపీ గెలిచినా అది కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకుని గెలిచారన్న విమర్శలు వచ్చాయి. 2019లో వైసీపీ అధికారంలోకి రావటంతో అప్పటి వరకు టీడీపీ నేతగా ఉన్న సతీష్ రెడ్డి చాలా కాలం సైలెంట్గా ఉండిపోయారు. వైఎస్ కుటుంబంపై కత్తులు దూసిన ఆయన అనూహ్యంగా కత్తులు దించేసి వైసీపీ గూటికి చేరిపోయారు. అప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్న బీటెక్ రవి సతీష్ రెడ్డి స్థానాన్ని అందిపుచ్చుకొని మరింత ఎదిగే ప్రయత్నాలు చేస్తున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జిగా గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా బీటెక్ రవి పోటీ చేశారు. రాష్ట్రంలో ఎంత పెద్ద పొలిటికల్ సునామీలు వచ్చినా పులివెందులలో టీడీపీ గెలవటం కష్టమే. దీంతో బీటెక్ రవి కూడా ఓడిపోయారు. అయితే గత సాధారణ ఎన్నికల కన్నా ముందు జరిగిన పశ్చిమ రాయలసీమ పట్టభద్రుల ఎన్నికల్లో అదే నియోజకవర్గానికి చెందిన భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి ఎమ్మెల్సీగా గెలుపొందారు. ఈ గెలుపు టీడీపీకి మంచి ఊపునిచ్చింది. దానికి తగిన విధంగానే రామ్గోపాల్ రెడ్డికి చంద్రబాబు దగ్గర, నారా లోకేష్ దగ్గర ప్రాధాన్యత దక్కుతూ వస్తోంది. టీడీపీలో సతీష్ రెడ్డి ఉన్నప్పుడే బీటెక్ రవి సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఏ విధంగా ఎదిగారో అదే తరహాలో బీటెక్ రవి పార్టీలో ఉండగానే సిట్టింగ్ ఎమ్మెల్సీగా రామ్గోపాల్ రెడ్డి కూడా ఎదిగారు. అయితే ఈసారి టీడీపీ అధికారంలోకి రావటంతో వారిద్దరి మధ్య కోల్డ్ వార్ మొదలైనట్లు టాక్ జరుగుతోంది. పార్టీకి ప్రాతినిధ్యం వహించే వ్యక్తిగా, నియోజకవర్గ ఇన్ఛార్జ్గా బీటెక్ రవి తన ఆధిపత్యాన్ని ప్రదర్శించాలని చూస్తున్నారు. మరోవైపు పార్టీ అవసర దశలో ఉన్నప్పుడు తాను గెలిచి పార్టీకి ఊపు తెచ్చాను కాబట్టి ఇప్పుడు అధికారం చెలాయించాలని రామ్గోపాల్ రెడ్డి తహతహలాడుతున్నారట. వీరిద్దరి ఆరాటం పార్టీలో ఆధిపత్య పోరుకు దారితీస్తున్నట్లు పార్టీ వర్గాల్లో చర్చలు జరుగుతున్నాయి. బీటెక్ రవి ఫైరున్న నేత, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ధైర్యంగా నిలబడే మొండి నాయకుడు అనే పేరుంది. చంద్రబాబు తన వెనుక ఉన్నాడని, ఆయన ఆశీస్సులు తనకు ఉన్నాయని బలంగా నమ్మే వ్యక్తి బీటెక్ రవి. అందుకేనేమో గత 5 ఏళ్లలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని రకాలుగా ప్రలోభాలకు గురిచేసినా తగ్గలేదని, వేధింపులు బెదిరింపులతో హడలగొట్టినా ధైర్యంగా నిలబడ్డారు. అదే సమయంలో తనకున్న రాజకీయ పరిజ్ఞానంతో అవకాశం చిక్కినప్పుడల్లా వైసీపీని తూర్పారబట్టి వార్తల్లో నిలిచారు. క్రమంగా ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి కూడా తోడయ్యారు. వీరిద్దరూ ఎంతో మొండిగా జగన్పై ఆయన సొంత నియోజకవర్గంలోనే ఎదురొడ్డి ధైర్యంగా పోరాడారు. కడప జిల్లాలో టీడీపీ నేతలు బలంగా నిలబడి పోరాడడానికి కారణం తమ వెనుక చంద్రబాబు ఉన్నాడన్న ధీమా. ఆయన భరోసా ఇవ్వటం వల్లే వైఎస్ జగన్పై పోరాటాన్ని కొనసాగించినట్లు టాక్ నడిచింది. వైసీపీ అధినేత జగన్ 2019 ఎన్నికల్లో తిరుగులేని మెజారిటీతో అధికారం దక్కించుకున్నారు. ఇక తనకు 30 ఏళ్లు ఎదురుండదన్న ధీమాతో ప్రతిపక్షాలను ఏరిపారేసేలా రెచ్చిపోయి ప్రవర్తించారనే విమర్శలు అన్ని వర్గాల నుంచి వెల్లువెత్తాయి. ప్రత్యర్థులైనా, మాట వినని అధికారులైనా సరే టార్గెట్ చేసి వెంటాడి వేధించి ఎంతో మందిని లొంగదీసుకున్న దాఖలాలు ఎన్నో ఉన్నాయని గల్లీ నుంచి ఢిల్లీ వరకు గగ్గోలు పెట్టారు. 2024లో జరిగిన ఎన్నికలతో సీన్ రివర్స్ అయింది. 30 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉంటానని కలలు కన్న జగన్ ఆశలు కల్లలయ్యాయి. టీడీపీ కూటమి తిరుగులేని మెజారిటీతో అధికారాన్ని కైవసం చేసుకుంది. ప్రతిపక్షాలకు కనీస గౌరవం కూడా ఇవ్వకుండా why not 175 అని విర్రవీగినట్లు ప్రవర్తించినందుకు ప్రజలు తగిన గుణపాఠం నేర్పారని సొంత పార్టీ నేతలే చెప్పుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు టీడీపీ అధికారంలోకి రావటంతో కడప జిల్లా పెత్తనాన్ని ఎవరికప్పగించాలన్న విషయంలో పార్టీ కూడా ఎటూ తేల్చుకోలేకపోతున్నట్లు టాక్ వినిపిస్తోంది.
బీటెక్ రవి, రామ్ గోపాల్ రెడ్డి ఈ ఇద్దరు నేతలు బయటికి చెప్పకపోయినా ఆధిపత్య పోరులో ఇద్దరూ వెనక్కి తగ్గేదే లేదన్నట్టు వ్యవహరిస్తున్నారట. తాను వైసీపీపై పోరాడినప్పుడు తనకు అండగా నిలిచిన నాయకులకు పదవులిప్పించాలన్న ప్రయత్నంలో బీటెక్ రవి ఉన్నారు. అయితే రామ్ గోపాల్ రెడ్డి కూడా తనకు అండగా నిలిచిన వారిని కాపాడుకోవాలి కదా అంటూ తన ప్రత్యేక వర్గాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారట. అవకాశం ఉన్న చోటంతా తన వర్గం మనుషులకు మేలు చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారని టాక్ నడుస్తోంది. ఇద్దరి మధ్య గొడవలు తారాస్థాయికి చేరుతున్నాయి. ఒకే నియోజకవర్గానికి చెందిన ఇద్దరు టీడీపీ నేతలు తమ పార్టీ అధికారంలోకి వచ్చి 8 నెలలవుతున్నా ఒక్కసారి మినహా ఒకే వేదికపై ఎక్కడా కనిపించలేదంటే వారి మధ్య ఎంత అగాధం ఏర్పడిందో అర్థమవుతుంది. ఎన్నికల వ్యవహారాల్లో ఎక్కడా కల్పించుకోని రామ్గోపాల్ రెడ్డి పెత్తనం మాత్రం కావాలంటే ఎలా అన్నది బీటెక్ రవి వర్గీయుల వాదన. ఎమ్మెల్సీగా ప్రోటోకాలున్న వ్యక్తిగా తన మాటను అధికారులు వినకపోతే తానెందుకు అన్నది రామ్గోపాల్ రెడ్డి మాట. తాజాగా నీటి సంఘం ఎన్నికలు జరిగినా రామ్గోపాల్ రెడ్డి కలుగజేసుకోలేదు. Tungabhadra high level canal committee chairman గా తన తమ్ముడు జోగిరెడ్డిని గెలిపించుకున్నారు. త్వరలో జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో పులివెందుల మున్సిపల్ చైర్మన్ గా తన మనిషిని గెలిపించుకోవటం కోసం రామ్గోపాల్ రెడ్డి ఇప్పట్నుంచే పావులు కదుపుతున్నారని పార్టీ వర్గాల్లో టాక్ జరుగుతోంది. త్రిబుల్ IT canteen విషయంలో ఇరువురు నేతలు పట్టుబట్టడంతో అది ఎవరికీ లేకుండా పెండింగ్లో పడింది. ప్రభుత్వం కొత్తగా ప్రతి 1050 కార్డులకు ఓ కొత్త రేషన్ షాపును మంజూరు చేశారు. అలా కొత్తగా వచ్చే రేషన్ షాపుల్లో తనకు సగం కావాలని పట్టుబడుతున్నారు ఇద్దరు లీడర్లు. త్రిబుల్ ఐటీలో ఉద్యోగాల విషయంలో రామ్గోపాల్ రెడ్డి పైచేయి సాధించారని వార్తలొచ్చాయి. కడప జిల్లాలో టీడీపీ లీడర్ల మధ్య ఆధిపత్య పోరు పతాక స్థాయికి చేరుకుంటోంది. నియోజకవర్గం మొదలు ప్రతి గ్రామ పంచాయతీలో టీడీపీ నాయకులు రెండు వర్గాలుగా విడిపోయారు. పెత్తనం కోసం పరస్పరం పోటీ పడుతున్నారట. ఏ చిన్న పని కోసమైనా లేదా పదవి కోసమైనా ప్రతి చోట వర్గపోరు తప్పటం లేదని పార్టీ శ్రేణులు ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తోంది. బీటెక్ రవికి పార్టీ అధిష్టానంలో చంద్రబాబు అండగా ఉన్నట్లు టాక్ జరుగుతోంది. అలాగే ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి నారా లోకేష్ వర్గంలో ముఖ్య నేతగా ఉన్నారు. ప్రభుత్వంతో పాటు పార్టీలో సైతం పైన ఉన్న రెండు పవర్ సెంటర్ల ద్వారా ఇద్దరు నేతలు పావులు కదుపుతూ పార్టీని చెరోదారిలో లాగుతున్నారట. పరిస్థితి ఇలాగే కొనసాగితే పార్టీకి మరింత నష్టం జరిగే అవకాశముందని స్థానిక టీడీపీ నేతలు, తెలుగు తమ్ముళ్లు వాపోతున్నారు. అధిష్టానం ఇప్పటికైనా స్పందిస్తుందా? కడప జిల్లా తెలుగు తమ్ముళ్ల ఆధిపత్య పోరుకు చెక్ పెడుతుందా? అందర్నీ ఏకతాటిపైకి తెచ్చేందుకు ఏం చేయబోతోంది? కలహాలకు దూరంగా అభివృద్ధిని పరుగులు పెట్టిస్తుందా? ఎన్నికల్లో ఓట్లేసిన ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవటం కోసం ఏం చేయబోతోంది? తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.